Hi hello welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మనము బుచ్చిది శివాలయం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది పెద్దూరు శివాలయం అంటారు. ఇటు సైడ్ అంతా పెద్దూరు అంటారు అనమాట. మనకేం పెద్ద తెలియదు బుచ్చి సరౌండింగ్స్ అంతా. మామూలుగా నేను తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ పెద్దూరు అంటారంట ఈ శివాలయం ఉండే సైడ్ అంతా. మనకి బుచ్చిలో ఉండేది ఒకే ఒక శివాలయం అనమాట, ఇదే శివాలయము. ఈ శివాలయం ఏంటంటే ఎక్కువ క్రౌడ్ ఎక్కువ అయిపోయారనమాట. పౌర్ణమి రోజు అయితే అసలు ఖాళీయే లేదు. యాక్చువల్గా ఏంటంటే దీపం టైము సిక్స్కి సెవెన్ లోపే పెట్టాలని లేక ఫోర్ నుంచి త్రీ థర్టీ నుంచే వచ్చేస్తున్నారనమాట ఈవినింగ్ టైం అయితే. అసలు నాకైతే గ్యాపే లేదు. నాకేంటంటే ఎవరైనా దీపం పెట్టేటప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట, ఏమైనా సరిగ్గా చేస్తానో లేక ఏదైనా మిస్ చేస్తానో ఏంటా అని చెప్పి. ఇలా ఫైనల్గా అయితే అఖండ దీపం అయితే వెలిగించేశారు. నేను కూడా దీపం పెట్టేసి స్వామి దర్శనం దర్శనానికి అయితే వచ్చేసాము. మేము ఇటు సైడ్ ఉన్నాం కాబట్టి కొంచెం వీడియో తీయడానికి క్లారిటీ దొరికిందనమాట. ఇలా అఖండ దీపం అయితే వెలిగించారు. అంటే మనకి వీళ్ళు ఉంటారు కదా ఉభయకర్తలు, వాళ్ళు టెంపుల్ తరపు నుంచి ఉంటారు కదా, వాళ్ళైతే ఈ దీపం అయితే వెలిగిస్తారంట. అలాగే ఇది కూడా ఏంటంటే అగ్గిపుల్లతో వెలిగించకూడదంట. నార్మల్గా ఏంటంటే కడ్డీలతో కానీ అట్లా మనం ఇంట్లో దీపారాధన చేసుకున్నా కూడా మామూలుగా అగ్గిపుల్లతో కాకుండా ఇలా కడ్డీలతో, అలాగే మనం నూనె ఒత్తుతోటి కూడా మనం వెలిగించుకోవచ్చు అనమాట. మనం మామూలుగా ముందు అగ్గిపెట్టెతో వెలిగించుకొని తర్వాత దాంతో మనము వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా ఫైనల్గా అయితే అఖండ దీపం అయితే వెలిగించడానికి అయితే ఉభయకర్త అయితే వచ్చేసారు. ఇలా ఫైనల్గా ఇదైతే బుచ్చి శివాలయం అనమాట. ఇక్కడ ఏంటంటే కార్తీక దీపోత్సవం, అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఈరోజు పౌర్ణమి రోజు స్పెషల్గా కళ్యాణం అయితే చేస్తారంట స్వామివారికి అమ్మవారికి. ఇలా బయట వరకు అయితే బయట టెంట్లు అవన్నీ వేసేస్తున్నారు. ముందు ఇక అఖండ దీపం అయిపోగానే మీకు బయట వ్యూ కూడా చూపిస్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేను వీడియోస్ పెట్టడానికి కూడా చాలా కష్టపడుతున్నాను. ఎడిటింగ్ కూడా ఏదో అంతంత మాత్రం వస్తున్నా కూడా సరే అని చెప్పి ట్రై చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నామస్మరణతో మునిగి తేలిపోతారనమాట. ఇప్పుడు అఖండ దీపం వెలిగించగానే అసలు ఆ ఓం నమ శివాయ అనే మంత్రంలో ఏం తంత్రం ఉందో ఏమో కానీ అసలు ఎవరైనా ముగ్ధులైపోవాల్సిందే ఓం నమ శివాయ అనే మంత్రానికైతే. ఇది పంచాక్షరి మంత్రం కదా పరమేశ్వరుడిది. ఇలా ఈ కార్తీక మాసం అంతా మనం ఎన్నిసార్లు ఓం నమ శివాయ అనుకుంటామో అంత పుణ్యం వస్తుందంట. ఇదైతే మూడు వందల అరవై ఐదు రోజుల రక్ష అనమాట. ఇక్కడ మనకి అఖండ దీపం అనేది మనకి సంవత్సరం మొత్తం రక్ష అని అర్థము. ఇంకెవరైనా ఆయిల్ అలా ఏమైనా నూనె వేసుకునే వాళ్ళు ఇలా అఖండ దీపంలో కూడా వేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా ఫైనల్గా అయితే ఇక్కడ వచ్చేసి అంటే ఇంకా క్యూ అయితే కదులుతుంది అనమాట. అఖండ దీపం పెట్టేంత కొంచెం సేపు అయితే ఆపేశారు దర్శనం లేదని. తర్వాత ఫైనల్గా అయితే అసలు గ్యాపే లేదనమాట. ఎటు చూసినా సెగలు సెగలు, అసలు దీపాలు అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలన్నమాట మనం శారీస్ అవి కట్టుకొచ్చుకున్నప్పుడు. ఫైనల్గా అయితే అన్నపూర్ణాదేవి అమ్మ, అమ్మలగన్నమ్మ అన్నపూర్ణాదేవి ముందైతే అమ్మవారి దర్శనం అయితే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి మా ఇక్కడ అనుకునేదనమాట మనకి బుచ్చిలో. ఇంకా మనకి విఘ్నేశ్వరుడు తప్పకుండా ఉంటాడు ఎక్కడైనా. ఫస్ట్ మనకి విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతే శివుని దగ్గరికి వెళ్ళాలి. అలాగే ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉంటుందన్నమాట మనకి బుచ్చి శివాలయం. ఈయన పరమేశ్వరుడు అనమాట, కాశీ విశ్వనాథ స్వామి అని పిలుస్తారు ఇక్కడైతే. ఈయన గణపతి. ఫైనల్గా అయితే బయట వ్యూ అయితే చూపిద్దామని లైటింగ్స్ అవన్నీ సూపర్గా వేశారనమాట. అసలు సందు లేరనమాట, వస్తూనే ఉన్నారు. మామూలు కళ్యాణం ఏంటంటే యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్ అని చెప్పారు, బట్ సిక్స్ ఓ క్లాక్ కాస్త మనకి ఎయిట్ ఎయిట్ థర్టీ దాకా వెళ్ళిపోయింది. ఇవన్నీ దీపాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే కళ్యాణం అయిపోయిన తర్వాత ఈ దీపాలన్నీ వెలిగిస్తారనమాట, దీపోత్సవం అంట. ఇట్లా కళ్యాణం అయిపోయిన తర్వాత ఈ దీపాలు వెలిగించాలి. మేమైతే అంతసేపు అయితే ఉండలేదు, ఆ రోజు ఫాస్టింగ్ ఉండడం వల్ల ఏమో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. దానికంటే ముందుగా ఇక్కడ మనకి బోల్డ్ అన్ని దీపాలు అయితే పెట్టేశారు. కళ్యాణం అవ్వగానే ఎవరికి వాళ్ళు ఇక్కడ ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని వెలిగించుకోవచ్చు, లేకపోతే వాళ్ళైనా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇలా ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. కార్తీక పౌర్ణమి చాలా స్పెషల్గా జరిగిందనమాట ఈ ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్ ఏమో నన్ను ఎప్పుడు నేను ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. ఒకసారేమో ఫుల్ తుఫాన్ వచ్చిందనమాట, ఇంట్లోనే దీపం పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట. మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. ఫైవ్ ఇయర్స్లో పౌర్ణమి రోజు ఇదే ఫస్ట్ టైం రావడం, టెంపుల్కి విజిట్ చేయడం కూడా. అసలు ముందైతే డెకరేషన్ చేశారు, అసలు సూపర్ ఉందనమాట. అసలు ఈవిడైతే పాపం అమ్మ ఇక్కడ నిలబడద్దమ్మా అందరికి కనిపించదు అంటూ ఉన్నారు. అసలు ఇవంతా లోపల మనకి రాళ్ళుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పుతో వేశారనమాట ఈ ముగ్గురు కానీ, అలాగే బంతి పూలు. అసలు వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే వాళ్ళు ఇంత గ్రాండ్గా చేస్తారు చెప్పండి. చాలా కష్టపడిపోయారు ఇక్కడ టీం అంతా, అసలు సూపర్గా చేశారనమాట. ఇక్కడ మనకి ఏంటంటే మనకి మన క్లాసికల్ అనేది మర్చిపోకూడదు కదా ఎప్పటికని చెప్పేసి ఇలా నృత్య ప్రదర్శనలు కానీ అవన్నీ పెట్టారనమాట, సాంస్కృతిక కార్యక్రమాలు. ఇదంతా ఉప్పు అనమాట, వైట్గా ఉండేది. అలాగే ఆ కింద ఇవన్నీ ఉప్పు ఉప్పు రాళ్ళతోటి వాళ్ళు ఇలా డెకరేట్ చేయడం అసలు ఆసమ్. అసలు ఫైనల్గా ఇదనమాట. చూడండి ఇంకా ఆంటీ వేస్తూనే ఉన్నారు. అసలు వీళ్ళ డెడికేషన్కి ఒక హ్యాట్స్ ఆఫ్ అనమాట, సూపర్ అసలు.
అసలు పిల్లలు ఎంత చక్కగా నాట్యం చేశారంటే, అబ్బా మా పాపకి ఎప్పుడెప్పుడు నేర్పిద్దామా, ఎప్పుడెప్పుడు ఇట్లా స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే మన పిల్లల్ని మనం చూసుకోవడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది కదా. ఖచ్చితంగా మా పాపకు కూడా ఇలా క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్పించాలని ఎప్పటి నుండో కోరిక అనమాట. నేను కూడా ఇలాగే మా పాపకు కూడా నేర్పిద్దాం అనుకుంటున్నాను ఇక్కడ నేను జాయిన్ చేసి. ఇంకా ఫైనల్గా మనము అన్నీ మర్చిపోకూడదు కదా, పిల్లలకి ప్రతిదీ దేవుడు అనేది తెలియాలి, బయట అన్ని విషయాలు తెలియాలి. కాబట్టి మనము సాంస్కృతిక మన సాంప్రదాయాలను అయితే మర్చిపోకూడదు. అందుకని చెప్పేసి ఇట్లా ఆలోచన అనమాట నేర్పించాలి అని. ఇంక ఇలా ఫైనల్గా అయితే ఇదనమాట. ఇదంతా ఫుల్ డెకరేషను, ఎటు చూసినా శివనామస్మరణతో నిండిపోయిందనమాట. అసలు మైక్ అసలు వాళ్ళ అన్నిట్లో కూడా ఎలా అంటే ఓం నమ శివాయ ఏదో ఒకటి ఏదో ఒకటి సంథింగ్, అసలు ఖాళీయే లేదనమాట. అసలు చాలామంది అయితే ఆల్రెడీ ముందే వచ్చి కూర్చేస్తున్నారనమాట. అంటే మళ్ళీ ప్లేసెస్ ఉండవో, కళ్యాణం కనిపించదనో ఏమో. కొంచెం స్క్రీన్స్ అవి ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. అంటే దగ్గరికి వెళ్ళి చూడలేని వాళ్ళు కొంచెం ఇక్కడ దూరం నుంచి ఉండే వాళ్ళు స్క్రీన్స్ మీద అయినా చూస్తారు కదా. ఇంకా అలా ఫైనల్గా అయితే ఇదండి వ్లాగ్. Thanks for watching అండి. Subscribe to my channel. ఇది ఫైనల్గా అండి, మేమైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ పరమేశ్వరుని దర్శనం పౌర్ణమి రోజు అనమాట. ఇలా thanks for watching అండి. సబ్స్క్రైబ్ టు my channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. మా పాప అయితే పులిహోర తినేస్తుంది, మేమైతే చంద్రుడు రాలేదని ఇంకా తినలేదనమాట. Thanks for watching.